Hi friends, welcome back to my channel Urmilaxman. నా నుండి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీలాంటి ఇంకో పది మందికి చూసే అవకాశాన్ని అయితే ఇచ్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళు కూడా చూసి ఏంటి ఎలా అని కూడా తెలుసుకుంటారు. ఇకపోతే కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇకపోతే మీరు చూస్తున్నది ఎక్కడ ఏంటి అంటే పాతపట్నం మండలం కాగువాడ వస్త్రపురి కాలనీ అనే గ్రామంలో అయితే ఇలా చీరలు అయితే నేస్తారండి. ఆ నేయడానికి ముందుగా ఉపయోగించేదైతే ఇలా ఆసునైతే ఉపయోగిస్తారు. ఈ ప్రాసెస్ ఏంటి ఎలా అని అయితే మీకు చూపిస్తాను. మీకు అంతకుముందు వీడియోలే చెప్పాను కదా, కండీల రాట్నం డబ్బాల రాట్నం చూపించాను కదండి. ఇకపోతే అవి ఎలా పడతారు ఏంటి అని అయితే చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఈ ముందుకు కనిపిస్తున్నవే డబ్బాలు అని అయితే అంటారు. వాటి మీద అయితే ఇప్పుడైతే దారం అయితే పట్టాలన్నమాట. అది ఎలా పట్టాలి ఏంటి అని అయితే చూపిస్తాను, మీరు కూడా చూ చూసేయండి. ఇకపోతే మీకు చూపిస్తున్నదైతే దాన్ని అయితే గుల్లి అంటారు. ప్రతి గుల్లులో అయితే నాలుగు పీలికలు అనేవి అయితే ఉంటాయండి. ప్రతి పీలికి కూడా చిన్న ఖర్చు అయితే ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా, ఈ గుల్లికైతే ఫస్ట్ అయితే ఒక దారం అయితే ఉంటుంది. ఆ దారాన్ని అయితే తెంపితేనే అందులో ఉన్న పీలికలు అయితే వస్తాయి. చూడండి మీరే. ఇలా తీసిన తర్వాత ఈ నాలుగు పీలికల్ని విడదీసి పక్కన పెట్టుకొని అందులో ఒక పీలికనైతే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే దుల్లేసుకొని రాటిపైన అయితే వేస్తారు. దుల్లేయడం వల్ల ఏంటంటే ఏదైనా అంటుకుపోయి ఉన్నా సరే నీట్గా అయిపోతుంది ఆ పీలిక అనేది. ఇకపోతే రాటిపైన వేసిన తర్వాత ఇలా పాయి పాయిగా అయితే విడదీయాలి. ఇలా విడదీయడం వల్ల ఏంటంటే పడుతూ ఉన్నప్పుడైతే దారం అయితే తిన్నగా వస్తుంది. ఇలా విడదీస్తూ నీట్గా అయితే రాటి మొత్తం సర్దుకోవాలి. ఇలా విడదీస్తూ ఉన్నప్పుడే మనకైతే చిన్న ఖర్చు అయితే ఉంటుంది. ప్రతి పీలికి అలానే ఖర్చు అయితే ఉంటుంది. ఆ ఖర్చునైతే తీసుకొని తెంపినప్పుడైతే మనకైతే ముందు నుండి వెనక నుండి వచ్చిన రెండు దారాలు అయితే ఉంటాయి. అయితే వెనక నుండి వచ్చిన దారాన్ని రాటికి చుట్టి ముందు నుండి వచ్చిన దారాన్ని అయితే డబ్బా మీద అయితే పడతారు. ఇలా పడుతూ ఉన్నప్పుడు సౌండ్ రాకుండా ఇలా పక్కకైతే తాడుతో అయితే కట్టుకుంటారు. ఇలా కట్టుకున్న తర్వాత అయితే దారాన్ని అయితే తీసుకొని తడి సహాయంతో డబ్బా మీద అయితే అంటిస్తారనమాట. ఇలా అంటించిన తర్వాత రాటిని తిప్పడం వల్ల, రాటి తిరగడం వల్ల డబ్బా అయితే తిరుగుతుంది.
డబ్బా కంప్లీట్ అవ్వాలంటే రెండు పీలికలు అయితే ఒక డబ్బా మీద పట్టాలి. ఒక పీలిక కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ రెండో పీలికను వేయాలి. ఇదొక విధానం. రెండో విధానాన్ని చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే ఇలా పట్టడాన్ని అయితే విరబట్టి పట్టడం అని అంటారనమాట. అదేంటో మీరు కూడా చూడండి. కదురుకైతే డబ్బానైతే ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఒక పీలికని రాటిపైన వేసి పాయ పాయగా విడదీసుకుని దారాన్ని అయితే తీసుకొని ముందు నుండి వచ్చిన దారాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో పీలికను కూడా ఇంకో రాటి పైన అయితే వేసి శ్రే సేమ్ ప్రాసెస్ అనమాట. విడదీసుకొని అయితే ముందు నుండి వచ్చే దారాన్ని అయితే తీసుకోవాలి. ఇలా పట్టడం వల్ల ఏంటి అంటే టైం అనేది సేవ్ అవుతుంది. అలా పడితే ఏంటంటే ఒక పీలిక అయిన తర్వాత ఇంకో పీలికని వేసి పట్టాలన్నమాట. ఇలా ఏంటంటే ఒకేసారి రెండు పీలికల్ని ఒక డబ్బా మీద పట్టడం అయితే అయిపోతుంది. అంటే ఏంటంటే అరగంటలో అవ్వాల్సిన పని ఇలా పావు గంటలో అయితే అయిపోతుందన్నమాట. ఇకపోతే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా రెండు దారాలను అయితే తీసుకున్న తర్వాత అయితే డబ్బా మీద అయితే పట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా పట్టే ముందైతే కదురుకైతే కొబ్బరి నూనె అయితే రాస్తారండి. ఇలా రాయడం వల్ల ఏంటంటే టైట్ కాకుండా కొంచెం లూజ్గా అయితే రాట్నం అయితే తిరుగుతుంది. ఓకే, పని కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇకపోతే మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే పడతారు. ఇలా పట్టినప్పుడు ఏంటంటే ఒక దారం బటన్ వేని పక్క వేని మీదలెళ్ళి ఒక దారం, ఇంకో దారం చిటికిన వేలు మీదలెళ్ళి అయితే వెళ్తుందండి. మీకు మీరు గమనిస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇలా పట్టినప్పుడు కూడా నెమ్మదిగా పట్టాలి, ఏమాత్రం స్పీడ్ అయినా సరే చేతులు అయితే కోసిస్తాయి అన్నమాట. ఓకే, ఇలా పడుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దారం అయితే తెగిపోతుంది. అలాంటప్పుడు రాట్నాన్ని అయితే ఆపి సెట్ చేసుకొని అయితే పట్టాలి. ఇలా పడుతూ ఉన్నప్పుడు దారం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నట్టు ఆ దారాలను అయితే కొంచెం అతుకుతారనమాట. అతకడం వల్ల ఏంటంటే దారం అనేది మొత్తం నీట్గా వస్తుంది డబ్బా మీద వెళ్ళి. మీరే చూడండి. ఇలా అయిపోయిన తర్వాత అయితే దారాన్ని అయితే జోకడం అని కూడా అంటారు ఈ ప్రాసెస్ని. ఓకేనా? ఇలా అయితే డబ్బా అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే టైం కూడా వేస్ట్ అవ్వదన్నమాట, వేగంగా చేయడం అవుతుంది. ఓకేనా? దీన్నే విరబట్టి పట్టడం అని అయితే అంటారు. ఇకపోతే మీకు ఇంకోటి కూడా చూపిస్తాను, అది జమ్ములు పట్టడం అని అంటారండి. అది ఎలా పడతారు ఏంటి అనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఆ జమ్లీ డబ్బా ఏంటంటే అంచులు పక్కనైతే ఉపయోగిస్తారు. ఓకే, ఇది ఎలా పడతారో ఏంటనేది చూసేద్దాం. ఇకపోతే ఒక గుల్లిలో ఉన్న నాలుగు పీలికలు కూడాను నాలుగు డబ్బాల మీద అయితే పట్టాలి. నాలుగు డబ్బాల మీద పట్టేసిన తర్వాత అయితే ఇలా రెండు డబ్బాలను అయితే తీసుకొని ఆ రెండు డబ్బాల మీద ఉన్న రెండు పోములను కూడా తీసుకొని వీడియోలో చూస్తున్నట్టు ఒక కర్ర మీద అయితే దారాన్ని అయితే తీస్తారు. తీసి డబ్బా మీద పడతారు. ఇలా పట్టినప్పుడు ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, అక్కడ సైడ్ తాడు కడుతున్నారు. ఇలా కట్టడం వల్ల ఏంటంటే డబ్బా ఒక్కొక్కసారి సౌండ్ ఎక్కువగా వస్తుందన్నమాట. అలా ఎక్కువగా రాకుండా ఉండడానికైతే తాడైతే కడతారు. చూడండి, జమ్లీ డబ్బా అయితే ఇలా అయితే పడతారు. రెండు దారాలు కలిపి పట్టడాన్ని జమ్లీ డబ్బా అని అయితే అంటారు. ఇదేంటంటే చీరలో రెండు సైడ్లు అంచులకైతే కొంచెం తిక్కుగా రావడానికైతే ఇలా అయితే పడతారు. ఓకేనా? ఇలా పట్టడం అనేది కొంచెం టైం అయితే ఎక్కువైతే పట్టదు. ఏమాత్రం దారం అయితే తెగినా సరే సరిగ్గా చూసుకొని మళ్ళీ రెండు దారాలు కలిపే పట్టాలన్నమాట. ఓకే, ఈ ప్రాసెస్ అయితే కొంచెం వేగంగానే అవుతుంది. ఇలా పట్టిన తర్వాత అయితే డబ్బాని అయితే తీస్తారు. ఈ డబ్బా అనేది ఇలా పట్టినప్పుడు ఏంటంటే డబ్బా పట్టుకుంటే ఆ దారం అనేది ఒత్తుగా అనిపిస్తుంది అనమాట. జమ్లీ డబ్బా అయితే రెడీ అయిపోయింది. చూడండి మీరే. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది మీరే చూడండి. డబ్బాలు పట్టడం అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే గ్రీన్ కలర్లో ఉన్నవైతే పన్నెండు డబ్బాలు, వాటిని లోపొడుగు అంటారు. ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవే జమ్లీ డబ్బాలండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మీరు ఇప్పటి నుండి చూస్తున్నది అయితే ఆసు సడ్డం. కంప్లీట్ అయిపోయిన డబ్బాలను అయితే ఇలా ఆసు దగ్గరికి అయితే తీసుకొస్తారు. ఈ ఆసులో అయితే దీనికి ఎక్కువ ప్లేసే అవసరమండి. ఇకపోతే డబ్బాలను అయితే తీసుకొచ్చిన తర్వాత ఎలా పెడతారనేది చూడండి మీరే. ముందుకైతే జమ్లీ డబ్బాను ఒకటిని తీసుకొని ముందు కర్ర మీదలు అయితే తీసుకొని ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్ లోన్ నుండి అయితే దారాన్ని అయితే తీసుకొని నెక్స్ట్ ఇంకో హోల్ కనిపిస్తుంది కదా, అది లెఫ్ట్ హ్యాండ్ నుండి రైట్ సైడ్కి అయితే దారాన్ని తీసుకొని ఆసుకున్న మేకులు కనిపిస్తున్నాయి కదా, ఆ మేకులకైతే ఒక్కొక్క దారాన్ని తీసి అయితే అతికిస్తారనమాట. మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఆసునైతే ఇసుతారనమాట. ఒకసారి ఆసుని ఇలా కిందకి తిప్పిన తిప్పడం అనేది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ రెండోసారి తిప్పినప్పుడు ఏంటంటే అది రివర్స్లో తిప్పుతారనమాట. మీరే చూడండి, చూసారా, ముందు కిందకి తిప్పారు కదా, ఇప్పుడైతే పైకి తిప్పుతున్నారు. ఓకే.
ఇలా తిప్పుతున్నప్పుడు మీరు గమనించారో లేదో, ఈ ముందు సైడు ఒక కర్ర అనేది ముందుకి వెనక్కి అయితే తిరుగుతుంది. అది ఎలా ఏంటి అంటే, ఇక్కడ ఒక పెద్ద చక్రం ఉంది కదా, దానికి ఇటు సైడ్ అయితే ఒక చిన్న చక్రాలు అయితే ఉంటాయి. అవి తిరగడం వల్ల ఇక్కడ మీకు చూస్తే కనిపిస్తుంది, అక్కడ ఒక కర్ర అయితే తిరుగుతుంది కదండి, దానికి ఈ కర్రను కూడా అటాచ్ చేస్తారు. అలా అటాచ్ చేయడం వల్ల ఏంటంటే ఈ ముందు కర్ర అయితే తిరుగుతుంది. ఇందులో ఏంటంటే ఈ ముందు కర్ర తిరగడం వల్లే పొడుగు అనేది అయితే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పొడుగు తీయడం. కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద ఉన్న డబ్బాలు ఏ పొడుగుకి ఎన్ని డబ్బాలు అనేవి చూసుకొని అయితే ఒక కవర్లో అయితే వేస్తారనమాట, కలవకుండా ఉండాలని. ఇలా తీసిన తర్వాత అయితే ఇలా ఒక్కొక్క రౌండ్ తిప్పు, అదే కొంచెం కొంచెం తిప్పుతూ ఇలా పీలికలను అయితే తీస్తూ ఉంటారనమాట. ఇలా తీస్తూ ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి, ఏమాత్రం పాయ అనేది మిస్ అయిపోయినా పొడుగు మొత్తం వేస్ట్ అయిపోతుంది. మీరే చూస్తున్నారు కదా, ఇలా తిప్పుతున్నాడు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఒక కాలునైతే ఆసుకైతే దన్ను పెట్టి ఒంటి కాలుతో అయితే తీస్తున్నారండి. పైకి చూడడానికి ఈజీగా కనిపిస్తుంది కానీ నిజంగా చెప్తున్నాను, ఈ ప్రాసెస్ అనేది చాలా కఠినంగా ఉంటుంది. అది చేసిన వాళ్ళకే ఆ అనుభవం అనేది వాళ్ళకే తెలుస్తుంది. నేనైతే ఒకసారి అయితే ట్రై చేశాను ఇసరడానికి. మా నాన్నగారికి నేను తిప్పుతాను నాన్న అనేసి అంటే, లేదమ్మా నువ్వు చేయలేవన్నా సరే పట్టుబట్టి నేనైతే తిప్పుతాను అని అయితే అన్నాను అనమాట. అలా తిప్పుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఒక కాలు అయితే నేను ముందుకు తిప్పేశాను కొంచెం. అలా తిప్పడం వల్ల ఏంటంటే పొడుగు మొత్తం వేస్ట్ అయిపోయింది, నాకు ఇప్పటికీ గుర్తు. అందుకే ఎప్పుడైనా సరే ఇంటికి వెళ్ళానంటే హౌస్ దగ్గరికి అయితే అస్సలు వెళ్ళనండి, ఎందుకంటే ఏమాత్రం ఇదైనా సరే అది మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే అంత జాగ్రత్తగా చేయాలి ఈ పని. చూడడానికి అలా ఉంటుంది కానీ చేయడం అయితే నిజంగా కష్టం. ఇకపోతే ఇలా పొడుగు మొత్తం ఇలా పాయ పాయలుగా అయితే తీస్తారండి. ఓకే, ఇలా తీసిన తర్వాత లాస్ట్లో అయితే ఉంటుంది కదా, ఆ పాయల్ని మొత్తం తీసి కొంచెం నులుపుతారనమాట. అలా నులిపేసిన తర్వాత అదేంటంటే ఈ చేతిలో ఉంది కదండి పొడుగు, ఆ పొడుగుకైతే మలేస్తారు. దీనివల్ల పొడుగైతే రెడీ అవుతుంది. ఇకపోతే నెక్స్ట్ ఏంటి అంటే సరి చేయడం. ఆ ప్రాసెస్ ఏంటి ఎలా అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.